తెలంగాణలో ముప్పై శాతం పోలింగ్ స్టేషన్లు సమస్యాత్మకమైనవిగా గుర్తించిన ఎన్నికల కమిషన్ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా పగడ్బందీ ఏర్పాట్లు చేస్తోంది. రాష్ట్రంలో మొత్తం పోలింగ్ స్టేషన్లు ముప్పై ఐదు వేల పై చిలుకు ఉండగా దాదాపు మూడో వంతు పోలింగ్ స్టేషన్లలో అల్లర్లు, ఉద్రిక్తతలు చోటు చేసుకునే అవకాశం ఉందని ముందు జాగ్రత్తలు తీసుకుంటోంది ఎన్నికల కమిషన్. కేంద్ర బలగాలను మోహరించడంతో పాటు వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేసింది. తెలంగాణలో లోక్సభ ఎన్నికల పోలింగ్ రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు జరగనుంది. ఏజెన్సీ ప్రాంతాలు, నక్సల్స్ ప్రభావిత నియోజకవర్గాలు, సమస్యాత్మక ప్రాంతాల్లో సాయంత్రం నాలుగు గంటల వరకే పోలింగ్ జరగనుంది. రాష్ట్రంలో మొత్తం ముప్పై ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయగా సుమారు ముప్పై శాతం మేర అంటే తొమ్మిది వేల తొమ్మిది వందల పోలింగ్ స్టేషన్లు సమస్యాత్మకమైనవిగా గుర్తించింది ఈసీ. అత్యంత కీలకమైన పోలింగ్ స్టేషన్లు ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, వరంగల్, మెదక్ జిల్లాల్లో ఎక్కువగా ఉన్నాయి. వనపర్తి, యాదాద్రి భువనగిరి, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల, మెదక్, నల్గొండ జిల్లాల్లో పోలింగ్ స్టేషన్లపై ప్రత్యేక నిఘా ఉంచింది. ఇక జిల్లాల వారీగా చూస్తే యాదాద్రి భువనగిరి జిల్లాలో అత్యధికంగా అరవై ఏడు శాతం సమస్యాత్మకమైన పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. ఆ తర్వాత జయశంకర్ భూపాలపల్లిలో యాభై మూడు శాతం, జోగులాంబ గద్వాలలో నలభై తొమ్మిది శాతం, మెదక్ నలభై రెండు, నల్గొండ, హన్మకొండలో నలభై ఒక్క శాతం, సిద్దిపేటలో ముప్పై ఏడు శాతం, హైదరాబాద్లో ముప్పై ఆరు శాతం పోలింగ్ స్టేషన్లు క్లిష్టమైనవిగా ఎన్నికల సంఘం గుర్తించింది. గతంలో జరిగిన ఎన్నికల్లో నమోదైన పోలింగ్ శాతం, శాంతి భద్రతల పరిస్థితులు, హింసాత్మక ఘటనలు, ఎన్నికల సమయంలో పోలీస్ కేసులు, ఎఫ్ఐఆర్ల బట్టి ఈ సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించారు.